మీనరాశి వారికి మధ్యమ ఏలనాటి శని ప్రారంభం అయిన తరువాత శ్రీ విశ్వావసునామ సంవత్సర పండగ ప్రారంభమైన తర్వాత మొట్టమొదటిసారిగా రాశిలోకి వచ్చినటువంటి శని రాహుల సంచార స్థితిలో ఉన్నప్పుడు ఈ శని త్రయోదశి ఆదివారం అమావాస్య సందర్భంగా ఉన్నప్పుడు చతుర్గ్రహ సంచార స్థితి ఉన్నప్పుడు ఎంతో జాగ్రత్తలు అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. రాశిలోనే బుధుడు, రాశిలోని శుక్రుడు, రాశిలోని శని రాహుల సంచార స్థితిలో ఉన్నప్పుడు ఎన్నో జాగ్రత్తలు అవసరమని చెప్పి బాగా గుర్తుపెట్టుకోవాలి. మీనరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారగా పూర్వాభాద్ర నక్షత్రంలో చివరి పదం నాలుగో పాదమైనటువంటి పూర్వాభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్రలోని నాలుగు పాదాలు, రేవతి నక్షత్రంలో నాలుగు పాదాలు కలిపితే మీనరాశి. రాశిలోనే చతుర్గ్రహ సంచార స్థితి ఉండడం వలన శనివారం పూట తప్పకుండా శనిత్రయోదశి పూజలో పాల్గొనడం, శివుడికి రుద్రాభిషేకం చేయించుకోవడం, సాయం సంధ్యాకాల సమయంలో దేవాలయంలో ప్రదక్షిణ చేయడం, ఆ నీటిని తెచ్చుకొని మీరు స్నానం చేయడం వలన మీకు మనశ్శాంతి. ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో పసుపును పచ్చకర్పూరాన్ని వేసి దిష్టి తీసుకోవడం వల్ల ఆయువృద్ధి, జ్ఞానవృద్ధి. ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులు కాటుక, బొగ్గులు, నల్లటి కుంకుమను వేసి దిష్టి తీసుకోవడం వలన వీరికి ఆయువృద్ధి, జ్ఞానవృద్ధి, నర వాస్తు శత్రుదోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. రేవతి నక్షత్ర జాతకులు కూరగాయలతో ఎర్రటి గుమ్మడికాయతో దిష్టి దించుకోవడం వలన వ్యాపార అభివృద్ధి వీరి సొంతం కాబోతుందని చెప్పి గమనించాలి. ఏడాది తర్వాత రవి రెండవ స్థానంలో సంచారం చేయడం వలన దయచేసి ఎవరికి అప్పులు ఇవ్వద్దు, అప్పులు తెచ్చుకోవద్దు. తృతీయంలో గురు సంచార స్థితి ఉండడం వల్ల తల్లిదండ్రులతో గురువులతో సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. అదే కాకుండా సంపూర్ణమైనటువంటి కుజుడు అనేక రకాలమైనటువంటి ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాడు కనుక చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందనక్కర్లేదు. కనుక ఈ యొక్క శని యొక్క ప్రభావ సంచార స్థితి, ఏలనాటి శని మధ్యమ సంచార స్థితి ఉన్నప్పుడు అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు సమస్యలు మిమ్మల్ని పొంచి ఉన్నాయి. ఇలాంటి కాల సమయంలో ఏకాగ్రత, ధ్యానం, ధర్మం, సత్సంగమం, అలాగనే దేవతారాధనలో ఉండడం వలన వీటన్నిటిని కూడా తొలగించుకోవచ్చు అని చెప్పి కూడా గమనించాలి.